Andhra Pradesh రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ తనూజారాణి కోరారు. రాష్ట్రంలో అధికారంలో లేకపోయినా ఆంధ్రప్రదేశ్ హక్కుల సాధన కోసం వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తోంది. సోమవారం లోక్సభలో ఎంపీ తనూజారాణి మాట్లాడారు. ఈ సందర్భంగా ఏపీ ప్రత్యేక హోదా ఇవ్వాలన్నారు. టీడీపీ బలంపైనే కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉన్నా ప్రత్యేక హోదా ఆ పార్టీ అడగటం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై, పార్టీ ఆఫీసులపై టీడీపీ దాడులు మానుకోవాలి. గిరిజనుల అభ్యున్నతికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. గిరిజన ప్రాంతాల్లో విద్యా బోధనకు గిరిజనేతర టీచర్లు రావటం లేదు. ఈ సమస్య పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కావాలని గత 10 ఏళ్లుగా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తూనే ఉంది. ఇప్పటికైనా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలి అని ఆమె అన్నారు. ఇదిలా ఉంటే ఎన్డీఏ కూటమిలో మూడవ స్థానంలో ఉన్న నితీష్ కుమార్ జేడీయూ బీహార్ ప్రత్యేక హోదా కోసం అసెంబ్లీలో తీర్మానం సైతం పాస్ చేసింది. కానీ 16 సీట్లతో రెండవ స్థానంలో టీడీపీ మాత్రం ఇప్పటి వరకైతే టీడీపీ ఏ ఊసు ఎత్తటం లేదు.